అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
దోమలపై దండయాత్ర, ప్రబలుతున్న సీజనల్ వ్యాధులు, విష జ్వరాలు అరికట్టేందుకు అధికారులతో అత్యవసర సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే యుద్ధ ప్రాతిపదికన ముందస్తు చర్యలు చేపట్టాలని సూచన. జీవనోపాధి కోసం కూలి పనులకు వెళ్లి తిరుగు ప్రయాణంలో ట్రాక్టర్ను ఢీకొని బోల్తా పడిన ఆటో, పది మంది కూలీలకు తీవ్ర గాయాలు, మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రి వార్డుల్లో రాత్రిపూట జరుగుతున్న అసాంఘిక కార్యక్రమాలపై మెడికల్ సూపరింటెండెంట్ ఎంఎస్ రాజును వివరణ కోరిన ఎమ్మెల్యే సెక్యూరిటీ సిబ్బందిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. నడక ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు దోహదం చేస్తుందని సత్సంగ్ ఫౌండేషన్ స్వస్థ హాస్పిటల్ నిర్వహించిన వాక్ ఆదాన్ కార్యక్రమంలో పరుగులు పెట్టించిన ఎమ్మెల్యే షాజహాన్.
ఇక డీటెయిల్స్ చూస్తే, నడక ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు దోహదం చేస్తుంది. సత్సంగ్ ఫౌండేషన్ స్వస్థ హాస్పిటల్ వారు నిర్వహించిన వాక్ అధాన్ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
ప్రతినిత్యం నడక ఆరోగ్యాన్ని ఇస్తుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. మదనపల్లె బీటీ కళాశాల మైదానంలో సత్సంగ్ ఫౌండేషన్ స్వస్థ హాస్పిటల్ వారు నేడు ఏర్పాటు చేసిన వాక్ అధాన్ కార్యక్రమంలో షాజహాన్ బాషా పాల్గొన్నారు. వాకర్స్తో కలిసి Bengaluru road, N T R circle, Mallikarjuna circle మీదుగా బీటీ కళాశాల మైదానం వరకు జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషాని చూసి ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా ఎంతో ఆనందంగా నడవసాగారు. ఉదయం వాకింగ్ చేయడం వల్ల ఆరోగ్యానికి మంచిదని ఎమ్మెల్యే సూచించారు. మనిషికి అనారోగ్య సమస్యలు ఉన్నా ఉదయం నడవడం వల్ల ఎన్నో జబ్బులను నయం చేసుకోవచ్చని ఎమ్మెల్యే షాజహాన్ అన్నారు. ఈ కార్యక్రమంలో సత్సంగ్ ఫౌండేషన్ సభ్యులు వేణుగోపాల్, సంగం శ్రీనివాసులు, ఫక్రుద్దీన్, చల్లా చలపతి, రెడ్డి రాయల్, బాలు, మధునాయక్, బిల్డర్ రామకృష్ణ, బాలమణి శేఖర్, జేసీబీ వేణు, నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్, శ్రీనివాసులు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
And all. Happy to see you at this morning. I hope first कि आप लोगों को हम इस सुबह मिलने का मौका मिला। सत्संग श्री एम सर से मैं लग नाइनटीन नाइन्टी से nineteen twenty nineteen ninety two ninety three में यहाँ कुछ इश्यूज थे। जब सर ने क्या किया, सारे पीस कमेटी बुलाया, सारे एडमिनिस्ट्रेशन को एडमिनिस्ट्रेशन बुलाया, रेवेन्यू, पुलिस सबको बिठाकर सारे टाउन के लोगों को मिलाकर एक पीस कमेटी फॉर्म करके बोले आप सब अब आगे बढ़ो।
अब आगे बढ़ो, सब कुछ ठीक चलेगा। ऐसे ही आज तक भी ठीक चल रहा है, क्योंकि उनका मन साफ है, वो हमारे लिए एक आइडल है। वो जो भी काम करते हैं इंसानियत के, बेहतर इंसानियत के लिए काम करते हैं। उनके लिए कहने के लिए अल्फाज नहीं है, अल्फाज कम हो जाएंगे कि ऐसे ऐसे महान हैं। इसीलिए आज मैं जो भी हमारे पवार जी ने कहा कि मेरी constituency it has its own identity. Madanapalle eighteen sixty में रेवेन्यू डिवीजन फॉर्म हुआ यहाँ मदनपल्ली, जबकि मद्रास स्टेट हेडक्वार्टर्स था, उसके बाद कड़पा था, मदनपल्ली आकर एशिया के सबसे बड़ा रेवेन्यू डिवीजन है। आनी बसंत जी यहाँ आए आयरिश से, आयरिश से यहाँ आने के बाद वो बोले she.
Of ensuring that the society at large is progressing both spiritually, mentally and physically. And this walk is just one of these initiatives that we are all trying to get uh, in the best of health. I have to say and compliment Shahjahan Bhai here. I've met a lot of politicians, a lot of M L As. I thought he will come, flag off and go in his car. But I was surprised that he said, I'm going to walk with you. And he was telling me how he has won over this constituency by walking throughout his election campaign. Whatever brief conversation I had, I was very pleasantly surprised to have to see his concern for the people of Madanapalle. He was only saying, tell us what I can do for Madanapalle. My people have to get jobs, they have to be healthy. And so I told him, I said, now that Mahavatar Babaji's temple is here, I'm sure with his blessings, everything will be nice. And for all our volunteers and people who come from all over, they need good accommodation. And he's kindly agreed that, that the development
ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదంలో గాయపడి బెంగళూరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సీనియర్ బీజేపీ నాయకులు రామకృష్ణారెడ్డి శనివారం మృతి చెందారు. మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం రామకృష్ణారెడ్డి మృతదేహాన్ని తరలించారు.
విషయం తెలుసుకున్న బీజేపీ అధ్యక్షుడు సాయి లోకేష్ ప్రభుత్వ ఆసుపత్రిలో మృతుడి కుటుంబ సభ్యులను పరామర్శించి రామకృష్ణారెడ్డి మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సాయి లోకేష్ మాట్లాడుతూ రామకృష్ణారెడ్డి మరణం తీరని లోటని, వారి కుటుంబానికి భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. పంచనామా త్వరగా ముగించి మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అందించేందుకు హాస్పిటల్ అధికారులతో చర్చించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజంపేట పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి Yellampalli Prashanth, Kisan Morcha Rayalaseema channel incharge Hosur Kiran Kumar, Thamballapalle assembly convener Mangaraju, co convener Shankar Reddy, senior నాయకులు భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లాలో ప్రబలుతున్న విష జ్వరాలు, డయేరియా వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని కోరుతూ నివారణ చర్యలు చేపట్టేందుకు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో ఆరోగ్య కార్యకర్తలు, సచివాలయ ఉద్యోగులతో సమీక్ష నిర్వహించారు.
ఈ సమావేశంలో జిల్లా మలేరియా అధికారి వేణుగోపాల్, డిపిఓ నాగరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైద్య అధికారులు విష జ్వరాలు ప్రబలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల పట్ల పలు విషయాలను సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మీడియాతో మాట్లాడుతూ విష జ్వరాలు ప్రబలకుండా ముందస్తుగా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని, డయేరియా విష జ్వరాల నుండి కాపాడాలని కోరారు. నీటిని కాచి చల్లార్చి తాగాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఇదే విషయంగా ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు చర్యలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, డిఎల్పిఓ నాగరాజు, ప్రభుత్వ ఆసుపత్రి medical superintendent M S Raju, R O O Prasad Raju, Madanapalle Ramasamudram M D O Bhanuprasad, Nimmanapalle M D O Shalet, సచివాలయ అడ్మిన్లు, సెక్రటరీలు, ఆరోగ్య శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
అర్థమైందా? సిస్టమ్ పనిచేయాలి, ఎక్కడ సిస్టంలో డిజార్డర్ ఉండదు. అర్థమైందా? అది పెట్టుకోండి. పంచాయతీలు చాలా పంచాయతీల సమస్యలు ఉన్నాయమ్మా. మీరు ఎట్లా దానికి ఫుల్ఫిల్ చేస్తారో నాకు తెలీదు. మీరు గ్రామ అందరూ వచ్చింది పంచాయతీ అడ్మిన్లు, వెల్ఫేర్ సెక్రటరీస్, ఇంజనీరింగ్ సెక్షన్స్, మీరు లేడీస్ ఉన్నారు. ఇప్పుడు మీరు గ్రామాలకు ఎట్లా వెళ్తారు, ఊర్లు ఎట్లా తిరుగుతారు, అదే పెద్ద టెన్షన్ ఉంది. మీరు కానీ స్ట్రీమ్ లైన్ చేయకపోతే అడ్మినిస్ట్రేషన్ రేపు సమస్యలు వస్తాయి. సమస్యలు వస్తే ఎక్కడైనా ఇప్పుడు చూడండి చూడండి చిత్తూరు ఇప్పుడు ఏదైతే కొత్త జిల్లా ఏదైతే ఉందో దాంట్లో చాలా సమస్యలు వచ్చినాయి. దాంట్లో చికెన్ గున్యా కేసెస్ వచ్చినాయి. ఇదే కాకుండా కలరా ఇప్పుడు మేము మాత్రం ఎప్పుడు చూడలేదు, అటువంటి కేసెస్ కూడా వచ్చినాయి. దీనికి ఎక్కడ కూడా కానీ మీరు కేర్లెస్ చేసి ప్రతి ఇప్పుడు కాన్స్టిట్యున్సీలో ఎన్ని ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉన్నాయి అన్నీ క్లీన్ చేయాలి. రేపు స్పెషల్ ప్రోగ్రామ్ ఇది. మీరు రేపు ఎవరు రెస్ట్ తీసుకోవడానికి లేదు, మీరందరూ పనిచేస్తున్నారు. రేపు స్పెషల్ డ్రైవ్ కింద మీరు ఉన్న రెస్పెక్టెడ్ పంచాయత్ సెక్రటరీస్ అలాంగ్ మీ స్టాఫ్తో ఎన్ని ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉంటే అన్ని ఓవర్ హెడ్ ట్యాంక్స్ మీరు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకొని ఉన్న మీ దగ్గర స్టాఫ్ తీసుకువెళ్ళి అన్ని పంచాయతీలో ఓవర్ హెడ్ ట్యాంక్స్ క్లీన్ చేసి మళ్ళా లోపలంతా వాష్ చేయాలి. ఫస్ట్ వాటర్ ఉండే వాటర్ వదిలేయాలా, మళ్ళీ అది.
రిపోర్ట్స్ వచ్చినాయి సార్. ఎలాంటి అబ్నార్మాలిటీస్ అనేది ఆ టెస్ట్లో రాలేదు సార్. అది మిట్స్ నుంచి కూడా మనకి రిపోర్టు అన్ని ఆర్ఓ ప్లాంట్స్ నుంచి కూడా రావటం జరిగింది సార్. అదేవిధంగా ఈ టెస్టులకు సంబంధించి పిహెచ్ వాల్యూస్, అలాగే హెచ్పిఎస్ అంటే పిడుగురాల్లో ఒక కేస్ స్టడీ సార్. అక్కడ బోర్ వాటరు కంటామినేషన్ అయ్యి మనకి ఈ అక్కడ డయేరియా అవుట్ బ్రేక్ అవడం జరిగింది సార్. అందువల్ల మనం ఎక్కడైతే ఈ బోర్స్ నుంచి వాటర్ ఇస్తున్నామో ఆ బోర్స్ నుంచి వాటర్ తీసుకొని ఫస్ట్ స్ట్రిప్ టెస్ట్ అనేది హెచ్టిఎస్ ఒకటి చేస్తున్నాం సార్. అక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఎక్కడైనా బ్లాక్ కలర్లోకి మారినట్లయితే దాన్ని డీటెయిల్డ్ టెస్టింగ్ కోసం పంపించడం జరుగుతుంది సార్. ఇప్పటివరకు చేసిన హెచ్టిఎస్లో కూడా ఎక్కడ కూడా ఆ, విధమైనటువంటి రిజల్ట్ రాలేదు. ఆ, ఈ విధంగా హెచ్టిఎస్ మైక్రోబయోలాజికల్ టెస్టులు కూడా మనం చేయడం జరుగుతుంది సార్. అదేవిధంగా మన ఆర్ఓ ప్లాంట్సే కాకుండా తొమ్మిది ఆర్ఓ ప్లాంట్స్ నుంచే కాకుండా ప్రైవేట్గా ఉన్నటువంటి నలభై ప్రైవేట్ ప్లాంట్స్ మనకి ఉన్నాయి సార్. దాని నుంచి కూడా అన్ని అందరినీ కూడా శాంపిల్స్ టెస్టింగ్ కోసం పంపించమని చెప్పడం జరిగింది సార్. ఈ విధంగా ఆ, ఈ వాటర్కి సంబంధించి మనం టెస్టింగ్ అనేది.
మందిని ఇక్కడ సమావేశపరిచి ఇందరితో రివ్యూ తీసుకోవడము సార్ గారికి, ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యులు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో సారు క్షేత్రస్థాయిలో లోగడ కానీ ఎప్పుడైనా కూడా చాలా సార్లు పర్యటించి ఉంటారని సారు మాటల్లో బాగా అర్థమవుతుంది. ఎందుకు నేను చెప్తున్నానంటే.
వాటర్ తాగితే ఫుడ్ పాయిజనింగ్ కూడా అయ్యే అవకాశం ఉంది కాబట్టి అది కూడా మనం అవాయిడ్ చేయాలి. సో దగ్గు, రొంప జ్వరం, డెంగీ జ్వరం, నీళ్ళ విరేచనాలు, ఇవి మూడు శ్రద్ధ తీసుకుంటే ఒక రెండు మన చేతుల్లో ఉన్నాయి. డెంగీ జ్వరం దోమల ద్వారా వస్తుంది. దోమలు మీ ఇంటి చుట్టూరు ఉండే ప్రదేశంలోనే ఉంటాయి కాబట్టి స్కూళ్ళల్లో టీచర్స్ వాళ్ళు కూడా స్కూళ్ళల్లో పిల్లలకి అంటే.
జీవనోపాధి కోసం కూలి పనులకు వెళ్లిన కూలీలకు పెను ప్రమాదం చోటు చేసుకుంది. ట్రాక్టర్ ఢీకొని బోల్తా పడిన ఘటన శనివారం దాదం వడ్డేపల్లిలో చోటు చేసుకుంది. పది మందికి తీవ్ర గాయాలు, ఇద్దరి పరిస్థితి విషమం.
ట్రాక్టర్ ఢీకొని ఆటో బోల్తా పడి పది మంది కూలీలు తీవ్రంగా గాయపడ్డారు. అన్నమయ్య జిల్లా తమ్మడపల్లె మండలం గోపిదిన్నకు చెందిన పలువురు కూలీలు కురబలకోట మండలం దాదంవారిపల్లె వద్ద రైతుకు టమాటాలు కోయడానికి శనివారం ఉదయం ఆటోలో కూలికి వచ్చారు. కాయలు కోసి సాయంత్రం తిరిగి అదే ఆటోలో స్వగ్రామానికి వెళ్తుండగా మార్గం మధ్యలోని దాదంవారిపల్లె వద్ద ట్రాక్టర్ కూలీలతో వెళ్తున్న ఆటోను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో పది మంది తీవ్రంగా గాయపడగా వారిని నూట ఎనిమిదిలో చికిత్స కోసం మదనపల్లె జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రి అత్యవసర విభాగం డాక్టర్లు పరీక్షించి పది మందిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండటంతో తిరుపతికి రెఫర్ చేశారు. ముదివేడు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
స్థానిక చలపతిరావు కాలనీలోని యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్మికుల సమావేశంలో ప్రత్యేక అతిథిగా శాసనసభ్యులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా యూనియన్ నాయకులు లేవనెత్తిన కార్మికుల సమస్యల గురించి ఆయన మాట్లాడుతూ ముఖ్యంగా మున్సిపల్ కార్మికులకి వెంకప్ప కోటలో కేటాయించిన స్థలాలను శుభ్రం చేయించి ఇస్తామని హామీ ఇచ్చారు. అలాగే మున్సిపల్ కార్మికులకు రావాల్సిన నూనె, సోపు, యూనిఫామ్, చెప్పులు ఇవన్నీ కూడా సకాలంలో అందే విధంగా కమిషనర్కు ఆదేశించారు. అలాగే డైలీ వేజెస్ కింద పనిచేస్తున్న ఎనభై మంది కార్మికులకు కూడా హెల్త్ అలవెన్స్ వచ్చేలా చూస్తామని, అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేసేలా ముఖ్యమంత్రితో చర్చిస్తామని హామీ ఇచ్చారు.
కార్మికులు, కార్మిక నాయకులు లేవనెత్తిన ప్రతి సమస్యలపైన ఎమ్మెల్యే స్పందించి స్పష్టమైన హామీ ఇచ్చినందుకు యూనియన్ నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Pramila, Telugu Desam party నాయకులు నాదెండ్ల శివప్రసాద్, శంషీర్, కలకడ వేణుగోపాల్, పులి స్వరూప్, బద్రీనాథ్, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, డాన్స్ రెడ్డప్ప, మాజీ councillor Sharif, J C P Venu, Z P T C Rangappa, R R వీధి బాబా, కార్మిక నాయకులు ఎస్ మస్తాన్, సంజీవయ్య, శ్రీనివాసులు, పోతులప్ప, ముబారక్, తిరుమలప్ప, దేవేంద్ర, రామకృష్ణ, వాసు, రాజు, నరసింహులు, చంద్ర, పారిశుద్ధ కార్మికులు పాల్గొన్నారు.
అంటే నిరంతరం పనిచేసేది మీరు. ఈరోజు మీ సమస్యల పట్ల మీరు నాకు పిలిచినప్పుడు నా బాధ్యతను వచ్చి మీ సమస్యలు వినడం, తప్పకుండా ఎవరేం చేసినా పాత ఎప్పుడెప్పుడు ప్రభుత్వాలు మారుతాయో మీ పైన వచ్చిన పాలకులు ఏ రోజు కూడా మమ్మల్ని కనికరించలేదు. మీకు రావాల్సిన రాయితీలు కానీ మీకు రావాల్సిన చూడండి. ఒకసారి నేను రెండు వేల పదకొండు పన్నెండులో మున్సిపల్ ఆఫీస్లో షూస్, సోపులు, గ్లౌస్ అవన్నీ ఆయిల్ అన్నీ పెట్టి ఇస్తే ఇవి కూడా మాకు ఇస్తారన్నా అని చెప్పి కొంతమంది ఆ రోజున్న మీరందరూ నాకు అడగడం జరిగింది. ఎందుకంటే అవి ఏ రోజు కూడా మీకు ఎవరు ఇవ్వలేదు, అవి ఇవ్వకుండానే అన్ని ఏమో చేస్తున్నారు. కాకపోతే మీరు ఎక్కడ కూడా నిరాశపడే అవసరం లేదు. మీరు తెల్లవారు నుంచి సాయంత్రం వరకు నిరంతరం మదనపల్లి పట్టణ శుభ్రం కోసం శుభ్రత చేయడానికి మీరు పాటుపడే కష్టపడే మీకు తప్పకుండా నేను మీతో ఉన్నాను. ఏ సమస్య వస్తే కూడా తప్పకుండా పరిష్కారం పెడతాము. మీరు కూడా బాధ్యతగా ఉండండి. మీలో చాలా మంది ఏమంటే మగవాళ్ళని చూస్తాను, తాగుడు అలవాటు ఉంటుంది, అది మంచిది కాదు. మీ ఆ అలవాటు ఏం చేస్తారంటే మీ కుటుంబంకు మీ పిల్లలకు అది చాలా పెద్ద చెడు చేస్తారు. దానివల్ల మీ కుటుంబంలో కలతలు వస్తాయి. ఆ తాగుడు అలవాటు అనేది దయచేసి వదిలేయండి. మీ జీవితాలు బాగుండండి. రేపు మీకు ఇప్పుడు ఏదైతే హౌసింగ్ కాలనీ ఉన్నదో అది మొత్తం క్లీన్ చేసి
వాళ్ళకి యూనిఫామ్స్ ఎటువంటి టెండెన్సీ లేకుండా ఆల్రెడీ యూనిఫామ్స్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే సబ్బులు, కొబ్బరి నూనె అనేవి కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇవ్వడం జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరానికి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక ఆర్థిక సంవత్సరానికి మాత్రమే ఈ యూనిఫామ్స్ కానీ అలాగే కొబ్బరి నూనె, సబ్బులు అనేది ఇవ్వాల్సింది పెండింగ్ ఉంది. అదేవిధంగా చెప్పులది ఒకటి పెండింగ్ ఉంది. ఆ చెప్పులు కూడా త్వరలోనే ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. ఇవి ప్రధానంగా మనకి యూనియన్ నుంచి అడిగినటువంటి కొన్ని సమస్యల గురించి తెలియజేస్తారు. అదేవిధంగా క్లాత్ ఆటోస్ కి సంబంధించి మనకి ఏజెన్సీ ద్వారా ఏజెన్సీ ద్వారా.
ఇక డీటెయిల్స్ చూస్తే, చెట్లను నాటి పర్యావరణాన్ని కాపాడుదాం పిలుపునిచ్చిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
మదనపల్లెలో చెట్లను నాటి పర్యావరణాన్ని కాపాడదామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. శనివారం స్థానిక నక్కలదిన్నెలో సత్సంగ్ వెళ్లే మార్గంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా, మున్సిపల్ అధికారులు చెట్లను నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చెట్లను నాటడం వల్ల కాలుష్య నివారణ జరిగి అందరూ ఆరోగ్యకరమైన జీవితాన్ని కొనసాగించవచ్చని అన్నారు. చెట్లు లేకుంటే వాతావరణం కాలుష్యమై ఆరోగ్యం క్షీణిస్తుందన్నారు. భావితరాల కోసం ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గర మొక్కలు నాటి చెట్లను పెంచాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, మాజీ కౌన్సిలర్ రాధా, పులి మహాలక్ష్మి, బెల్లెరెడ్డి ప్రసాద్, కలకడ వేణుగోపాల్, జేసీబీ వేణు, బాలమణి శేఖర్, మల్లికార్జున నాయుడు, చల్లా చలపతి, రెడ్డి రాయల్, జేసీబీ మధు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి శనివారం ట్రీ ప్లాంటేషన్ ప్రోగ్రాము యథావిధిగా ఈరోజు ట్రీ ప్లాంటేషన్ చాలా మంచి లొకాలిటీలో కమిషనర్ గారు పెట్టారు. నిజంగా చాలా సంతోషమైంది ఈ కార్యక్రమం. ఎవరైతే మున్సిపల్ కార్మికులందరూ కలిసి మాతో ప్లాంటేషన్ చేశారు. అదే కాకుండా నాయకులు అందరూ వచ్చారు. It's very good program. దయచేసి ఇది మనం స్ఫూర్తిగా తీసుకోవాలా, చాలా బాధ్యతగా చేయాలా. ఎందుకంటే ప్రతి ఇంటి ముందు మినిమం రెండు మొక్కలు కానీ రెండు చెట్లు కానీ ఉండాలి. ఇది ఏం చేస్తుంది? పర్యావరణం కాపాడుతుంది. ఇది పూర్తి స్థాయిగా మనం అమలు చేయాలి. ఏదో మనం వచ్చాము ఈరోజు నాటేసాము అట్లా కాదు. మేము మా ఏముండదు, ఈరోజు నాటుతాము, లాస్ట్ వీక్ నాటిన దానికి రేపు ఫాలోఅప్ చేస్తాం. ఎక్కడన్నా మళ్ళీ ఆ చెట్లు ఏమైనా పెరికేశారా, లేదా ఎవరన్నా దానికి ఏమన్నా ఆవులు ఏమన్నా దానికి ఏదైనా తినేసాయా, ఏమో ఏం జరిగింది, అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉందా అని చెప్పి తప్పకుండా దానిపైన ఒక పూర్తి స్థాయిగా పరిరక్షణ చేయడం జరుగుతుంది. ఈరోజు నేను మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజలందరికీ కోరేది ఒకటే, మన ఊరు మనం కాపాడుకుందాం. దీనికి అనుగుణంగా ప్రతి ఇంటి ముందర మినిమం రెండు చెట్లు నాటడం ఒక సాంప్రదాయంగా పెట్టుకోవాలి. మన పిల్లలతో సమానం అవి కూడా మన పైకి రావాలి, ఆ చెట్లు చూసుకోవాలి.
మదనపల్లి షాజహాన్ బాషా తన నివాసం వద్ద నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో నియోజకవర్గ నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చి తమ సమస్యలను ఎమ్మెల్యేకి విన్నవించుకున్నారు.
సంబంధిత అధికారులతో సమస్యలను పరిష్కరించాలని ఎమ్మెల్యే సూచించారు. మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రిలో రాత్రిపూట వార్డులలో సెక్యూరిటీ సిబ్బంది మద్యం సేవించి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నారని తనకు అందిన సమాచారం మేరకు హాస్పిటల్ మెడికల్ సూపరింటెండెంట్ ఎంఎస్ రాజును ప్రశ్నించారు. దీనిపై విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా సూచించారు.
రాత్రి వచ్చింది వాళ్ళంతా బర్త్డే బర్త్డే కేకులు కట్ చేసి రాత్రి అంతా బీర్ బాటిళ్ళు బీర్ బాటిల్ అవన్నీ తెచ్చి ఆడంతా అంతా చాలా పెద్ద ఇష్యూస్ చేశారు.
క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను మరి. రాజు సార్ డిఎంహెచ్ఓ.
ఏమి హాస్పిటల్లో సరిగ్గా అడ్మినిస్ట్రేషన్ కంట్రోల్ రావడం లేదు. ఒక ఇంకా ఇంకా ఇప్పుడు నలుగురు వాళ్ళంతా ఎవరు ఉన్నారో రాత్రి ఎవరు చేసినారో వాళ్ళందరికీ రిమూవ్ చేశారు, సస్పెండ్ కాదు రిమూవ్ చేశారు. మళ్ళీ ఇష్యూస్ అన్నీ ఉండకూడదు.
ఉండొచ్చు.
ఇవన్నీ నా నా కార్లో పెట్టండి.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.